Welcome to TechChaitu. మనం ఈ వీడియోలో శబరిమల ప్రత్యేక రైళ్లకు సంబంధించిన వివరాలను తెలుసుకుందాము. దక్షిణ మధ్య రైల్వే జోన్ శబరిమల వెళ్లే భక్తులను దృష్టిలో ఉంచుకొని పలు ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. First train Kakinada town Kottayam special train. Kakinada నుండి కొట్టాయం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07109. ఈ ట్రైన్ వచ్చేసి కాకినాడ టౌన్ నుండి సోమవారం నాడు ఉంటుంది. నవంబర్ 17, డిసెంబర్ 1, 8, 15, 22, 29, జనవరి 5, 12, 19 తారీఖుల్లో. కొట్టాయం నుండి కాకినాడ వెళ్ళే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07110. ఈ ట్రైన్ ప్రతి మంగళవారం ఉంటుంది. ఈ ట్రైన్ నవంబర్ 18, డిసెంబర్ 2, 9, 16, 23, 30 తారీఖుల్లో ఉంటుంది. జనవరి 6, 13 మరియు 20 తారీఖుల్లో కూడా ఉంటుంది. ఈ ట్రైను ఆగే స్టాపులు వచ్చేసి సామర్లకోట, రాజమండ్రి, నిడదవోలు, ఏలూరు, విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి, చిత్తూరు, కాట్పాడి, జోలార్పేట, సేలం, ఈరోడ్, తిరుపూర్, పొడ్నూర్, పాలక్కాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం స్టేషన్స్లో ఆగుతుంది. ఈ ట్రైన్లో 2 tier AC coaches, 3 tier AC coaches, sleeper coaches మరియు జనరల్ సెకండ్ క్లాస్ కోచెస్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి నాందేడ్ కొల్లాం స్పెషల్ ట్రైన్. నాందేడ్ నుండి కొల్లాం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07111. ఈ ట్రైను ప్రతి గురువారం ఉంటుంది. నవంబర్ 20, 27, డిసెంబర్ 4, 11, 18, 25, జనవరి 1, 8, 15 తారీఖుల్లో. ఇంకా కొల్లాం నుండి నాందేడ్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07112. ఈ ట్రైన్ వచ్చేసి ప్రతి శనివారం ఉంటుంది. నవంబర్ 22, 29, డిసెంబర్ 6, 13, 20, 27, జనవరి 3, 10, 17 తారీఖుల్లో. ఇంకా ఈ ట్రైన్ వచ్చే రూట్ వచ్చేసి ఈ ట్రైన్ ఎక్కువగా తమిళనాడులో ప్రయాణించి ఆ తర్వాత కేరళకు వెళ్తుంది. జనరల్గా ఎక్కువ ట్రైన్లు కోయంబత్తూరు, త్రిశూర్ మీదుగా వెళ్తాయి. కానీ ఈ ట్రైన్ మాత్రం ఇటు తిరుచిరాపల్లి, మదురై మీదుగా వెళ్ళి కేరళలోకి ఎంటర్ అవుతుంది. ఇంక ఈ ట్రైను ఆగే స్టాపులు ముద్దుకేడ్, ధర్మాబాద్, బాసర, నిజామాబాద్, కామారెడ్డి, మేడ్చల్, బొల్లారం, కాచిగూడ, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్నగర్, వనపర్తి, గద్వాల్, కర్నూలు, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, రేణిగుంట, తిరుపతి, చిత్తూరు, కాట్పాడి, తిరువన్మలై, విల్లుపురం, విరుదాచలం, తిరుచిరాపల్లి, దిండిగల్, మదురై, విరుదునగర్, శివకాశి, రాజాయపాళెం, టెన్కాసి, సెంగొట్టై, పులనూరు స్టేషన్స్లో ఆగుతుంది. ఈ ట్రైన్లో 2 tier AC coaches, 3 tier AC coaches, sleeper coaches మరియు జనరల్ సెకండ్ క్లాస్ కోచెస్ ఉంటాయి. నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి చర్లపల్లి కొల్లాం స్పెషల్ ట్రైన్. చర్లపల్లి నుండి కొల్లాం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07113. ఈ ట్రైన్ మంగళవారం నాడు ఉంటుంది. నవంబర్ 18, డిసెంబర్ 13 తారీఖుల్లో. కొల్లాం నుండి చర్లపల్లి వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07114. ఈ ట్రైన్ గురువారం ఉంటుంది. నవంబర్ 20, డిసెంబర్ 15 తారీఖుల్లో. ఇంకా ఈ ట్రైన్ ఆగే స్టాపులు వచ్చేసి Secunderabad, Begumpet, Lingampalli, Shankarpally, Vikarabad, Tandur, Sedam, Yadgir, Krishna, Raichur, Mantralayam road, Adoni, Guntakal, Gooty, Tadipatri, Yerraguntla, Kadapa, Rajampet, Renigunta, Tirupati, Chittoor, Katpadi, Jolarpet, Salem, Erode, Tiruppur, Ponnur, Palakkad, Thrissur, Aluva, Ernakulam town, Kottayam, Thiruvalla, Chengannur, Kayamkulam స్టేషన్స్లో ఆగుతుంది. ఇంకా ఈ ట్రైన్లో ఉండే కోచెస్ వచ్చేసి 2 tier AC coaches, 3 tier AC coaches, sleeper coaches మరియు జనరల్ సెకండ్ క్లాస్ కోచెస్ ఉంటాయి. ఇవి శబరిమలకి నడవబోతున్న ప్రత్యేక రైళ్లు. సో అన్ని డైరెక్షన్స్లో ట్రైన్ నడుపుతున్నారు. ఇటు రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, ఒంగోలు మీదుగా ఒక ట్రైన్ ఉంది. మనకి నాందేడ్ కొల్లం ట్రైన్ వచ్చేసి ఇది కర్నూలు, కాచిగూడ, వనపర్తి, డోన్, ఎర్రగుంట్ల, కడప, తిరుపతి మీదుగా వెళ్తుంది. ఇంకో ట్రైన్ వచ్చేసి చర్లపల్లి కొల్లం ట్రైను. ఈ ట్రైన్ వచ్చేసి ఇటు శంకర్పల్లి, వికారాబాదు, రాయచూరు, మంత్రాలయం, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, తిరుపతి మీదుగా వెళ్తుంది. సో అంటే ఈ డైరెక్షన్స్లో ఉన్న వాళ్ళందరికీ ఈ ప్రత్యేక రైళ్ళు ఉపయోగపడతాయి శబరిమల వెళ్ళాలి అనుకుంటే. Thanks for watching. Have a great day.